నరికేవాడు లేక ఇంట్లో ఆడపిల్లల చొలికి రావడం ఏంది పెద్ద నేనేం చెప్పినాను వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను ఇంత దూరం వచ్చినాక ఆ పిల్లని ఎవడు చేసుకుంటాడో ఇంకో ఆప్షన్ లేదో నువ్వే అల్లుడివే ఫిక్స్ అయిపో అది కాదు సార్ చెప్పేది వినం ఇంటినీ చెయ్యాలపై ఇప్పుడు ఆ పెద్దయినా జరిగిందేదో జరిగిపోయినది ఆడపిల్ల పరువు పోకూడదని నీకే ఇచ్చి పెళ్లి చేయమంటాడు చూడవు జరిగింది ఏదో జరిగిపోయినది ఆడపిల్ల పరువు పోకూడదని ఈడిసేయాల్సిన ఎస్సేం కాదు ఇది ఎలా కేశవా ఏంది నువ్వు చేసిన పనే ఆడపిల్ల జీవితాన్ని బదారికి ఈడుస్తావా ఆడదంటే అమ్మోరు తల్లిరా ఆ ఉసురు మా నూరుకి తగిలితే పుట్టగతులు లేకుండా పోతాం ఎంత కళ్ళు నెత్తికెక్కితే ఆడబిడ్డలు తొలిగిపోతాం అడుగురా ముత్తుని మన్నిపో అయ్యా ఏందిరా నా మాటకి ఎదురు చెప్తున్నావా నువ్వేం చూసుకుని విడిచిపడుతున్నావో ఆస్తిని మొత్తం కొనేసి ఇట్టే ఈ ఊరి నుంచి తరిమేస్తా మన్ని పొడుగుతావా ఊరు నిలిచిపెట్టి పోతావా నన్ను మన్నించుకోవేర ఊరు వచ్చిన ఊళ్ళో కూడా నీకెందుకురా నుంచి డిగ్రీతో పోకపోయినా పర్వాలే ప్రాణాలు పోకుండా చూసుకో ఇంకెప్పుడైనా ఊరు గోలికొచ్చినా అక్కలు పోయినా పంచాయతీ పెట్టేదిలే వరే ముత్తు ఈసారి కిడిసే ఇదో పెద్ద ఆయన అవమానం జరిగిన కాడే అవమానం పెడతాండ వారం తిరిగే లోపు నా కూతురికి ఫారాన్ సంబంధం తీసుకొచ్చి పెండ్లి చేస్తా తినవా అని ఎవడైనా అడ్డుపడాలని చూస్తే పంచాయతీలో পঞ্চনা రీజనల్ ఫీలింగ్స్ తో గొడవలు పడి వచ్చే ఈ కాలేజీలో రీజియన్ అనే పదం లేకుండా చేశాను ఈ ఊర్లో ఎన్ని గొడవలు జరిగినా సరే ఆ నీడ కూడా నా కాలేజీ మీద పడకుండా చూశాను అలాంటిది నా కాలేజీ స్టూడెంట్ వల్ల ఈ ఊర్లో ఈ గొడవ జరిగింది ఎప్పుడు నా కాలేజీ వైపు కన్నెత్తి చూడని వాళ్ళు కూడా నా వైపు వెలు చూపించి వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లిపోయారు యు ఆర్ ఎ బ్లాక్ మార్క్ ఇన్ మై కెరియర్ దిస్ కాలేజ్ మీకు కనిపించేదే ప్రపంచం కాదు సార్ మీరు అనుకున్నట్టుగా ఇక్కడ ఏదో కరెక్ట్గా లేదు ప్రతోడు నటిస్తూనే ఉన్నాడు సీసీ కెమెరా ముందోలా మీ వెనకాల ఇంకోలా కాలేజీలో ఫెన్సింగ్ లేనంత మాత్రాన వాళ్ళందరూ కలిసిపోయినట్టు కాదు సార్ రీజనల్ ఫీలింగ్ వాళ్ళ రక్తంలోనే ఉంది అందుకే నన్ను తమిళోడు అనుకున్నంతసేపు తెలుగు వాళ్ళు తెలుగు నన్ను తెలిసిన తర్వాత తమిళోళ్ళు ఎనిమిదిగా ఫీల్ అవుతున్నారు ఊళ్ళో కొట్లాట్ల నేడు ఇక్కడ పడాల్సిన అవసరం లేదు సార్ ఇక్కడ నెలకోసారి కొట్టు చేస్తున్నారు మనల్ని తెలుగు వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంట్రా పాపం మంచి వాళ్ళేరా వాళ్లే కదా బాహుబలి తీసింది అందుకేనా కట్టపక్క ఇన్స్పిరేషన్ తో మమ్మల్ని ఎన్నిపోటు పొడిచు ఎన్నిపోటు అంటే ఏంటి వెన్నుపోటు అంటే వెన్ను మీద కూర్చోడు మీలో మీరు కొట్టుకుంటారేంట్రా మిమ్మల్ని కొమ్మడానికి మేము వచ్చాం కాదండ్రా ఆగిపోయారే కొట్టుకోండి ఇక్కడ కెమెరాలు కూడా లేవు కదా ఓహో నాకు తెలిసిపోయిందనే మీలో మీరు తిట్టుకుంటారు కొట్టుకుంటారు అవసరమైతే చంపుకుంటారు అంతే నాకు తెలియకూడదు అనుకుంటారు ఎందుకంటే మీరు కాలేజీ ఫీజులు కట్టుకోలేకపోతే స్కాలర్షిప్లు ఇచ్చేది నేను ఎగ్జామ్ ఫీజు కట్టుకోలేకపోతే ఎక్స్క్యూజ్ చేసి అలౌ చేసేది నేను మీకు తినడానికి తిండి లేకపోతే మీ మెస్బెల్లు నా శాలరీ నుంచి కట్టేది నేను అందుకనే మీ అందరూ నా దగ్గర చాలా డిసిప్లైన్ గా నటిస్తారు కదా దొంగలరా మీరు అసలు ఇలా కొట్టుకోవడం వల్ల ఏంటిరా మీకు లాభం మంచి మార్కులు వస్తాయా మంచి ఉద్యోగాలు వస్తాయా మీ కుటుంబాలు బాగుపడతాయా పైసా లాభం ఉందంటే చెప్పండి రా నేను కూడా మీతో పడేసి గొడవడతాను దేశాల మధ్య రాష్ట్రాల మధ్య ఊళ్ళ మధ్య ఇలా బోర్డర్లు తీసుకుని బతికింది చాలు మనుషుల మధ్య ఎందుకు ఈ బోర్డర్లు నేను నెక్స్ట్ జనరేషన్ తయారు చేసుకుంటున్నాను ఆ జనరేషన్ ఈ ఊళ్ళో పెంచే రాళ్లతో సహా కానీ మీరు నా నమ్మకాన్ని బిగేశారా మిమ్మల్ని నమ్మి నేను చేసిన ఈ తప్పుకి నాకు నేనుగా ఈ కాలేజీ నుంచి రెస్ట్ చేసుకుంటున్నాను చెప్పాల్సింది మీరు కాదు సార్ నేను సార్ కడుపాత్రం కోసం కకృతి పడ్డాను కానీ వీళ్ల మధ్య దూరం పెంచాలని కాదు సార్ నేను చేసిన తప్పుకు మీరు కాలేజీ వదిలిపెట్టిపోతే కాలేజీ మూతపడిపోతుంది సార్ ఆ పాపం నాకొద్దు సార్ ఇప్పటిదాకా ఎన్నో తప్పులు చేసాం సార్ కానీ ఇప్పుడు బాధ అనిపించిన మీరు అనుకున్న స్టూడెంట్స్ లో మేము మారుతాం సార్ సార్ మీరు నమ్మాలని కాదు సార్ మేము మారామని చెప్పడానికి లైఫ్ లో ఫస్ట్ టైం తెలుగుతో మాట్లాడుతున్నాను సార్ సారీ సారీరా నువ్వు తెలుసో తెలియక చేసిన పని వల్ల ఓ మంచి జరిగింది అదే మంచి ఊరికి కూడా జరగాలనుకుంటున్నాను ఈ ప్రయత్నంలో నీకు ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు ఓకే అయ్యా ఆ రా వేరుముత్తు గారి వాడు ఆఫ్టర్ డ్రైవర్ మనం ఆపమన్న చోట వాడు ఆపాలి కానీ వాడు మనం దిగడం ఏంటి సోషల్ మ్యాటిట్యూడ్ ఫోన్ లేరా ఏదోటి ఇప్పటికే లేట్ బిడ్డ మాటకే ఏదో చెప్తారా పంటలు తా వేయాల్సిందే ఇప్పుడు వద్దులేరాడుకున్నారో అడుగుతారు ఫోన్ రౌండ్ అయ్యి బాబు ఆపన్నప్పుడు ఆపు ఐ లవ్ ఆపరా అప్పా ఇదే ఇల్లు మొదటిసారి చూసినా బాగా గుర్తుపట్టినవరా అన్ని నీ పోలికెళ్దా కాఫీ చాలా బాగుంది బాబు నర్సరీ బిజినెస్ అన్నే పంటలేస్తారా ఇప్పుడు ఆ పంటల టాపిక్ ఎందుకులేండి పిల్లలు చూపించండి బొమ్మ ఉంది మాట్లాడుతున్నారో ూరుమ మాదిరింగ్స్ ఈ బొమ్మతో టూ మినిట్స్ ప్రైవేట్ గా పేసాను వితౌట్ యువర్ పర్మిషన్ ఈ రోజులో ఏది కామెంట్ కదా వారు వాళ్ళిద్దరిని వదిలి మనం బయట కాదు హలో ఊరంతా ఈ పోస్టర్ల గొడవ ఏంటి మీరు ఎవరినైనా లవ్ చేశారా పర్లేదు చూడండి యూ కెన్ ట్రస్ట్ మీ నన్ను ఒక ఫ్రెండ్ గురించి చెప్పరా ప్లీజ్ అవును నేను ఒకని డీప్ గా లవ్ చేస్తున్నా నీతో పిల్లైనా మనసులో వాడి ఉంటాడు ఏ లవ్ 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 దట్స్ దట్స్

నాకు అన్ని నాకు ఛాన్స్ వచ్చింది రివెంజ్ ఏంటి నేను ఒక అమ్మాయిని డీప్ గా లవ్ చేశాను బ్రో కరెక్ట్ పెళ్లి చేసుకునే టైంకి ఆ అమ్మాయి లవర్ లీప్ కెళ్ళి పెళ్లి చేసుకున్నాడు నా లవ్వే ఫిక్స్ అయ్యాను నా లవర్ ని ఇంకొకటి పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే వాడి లవర్ ని నేను పెళ్లి చేసుకోవాలి లే లేదే నీకైనా పిచ్చా ఎవరి మీద ఉన్నారు నమ్మే తీర్చుకోవడం ఏంటి ఏదో దోమ కుట్టిందని అన్ని దోమల్ని ఆలోట్ పెట్టి చంపట్లా ఇది అంతే డే కో బ్రదర్ వారం రోజుల్లో ఈ అమ్మాయి కాపాడుకుంటానికి ఏం చేసుకుంటావో చెయ్యి లవ్ నేను పడిన బాధ నువ్వు కూడా పడాలి నీ క్యారెక్టర్ ఏంటో తెలియాలంటే నీ ఫ్రెండ్ గురించి తెలియాలి కానీ కెపాసిటీ తెలియాలంటే నీ ఎనిమి ఎవరో తెలియాలి ఇది మా తమిళ సినిమా తని ఎవరో నుంచి కాపీ కొట్టి మీ తెలుగులో పెట్టుకున్నారు ఐ హెడ్ నా ఎనిమిది ఫిక్స్ అయిపో పిచ్చ పిచ్చగా ఎంగేజ్మెంట్ ఏమొద్దు డైరెక్ట్ పెళ్ళే ఎంగేజ్మెంట్ లేకుండా పెళ్ళేందిరా బావగారు డైరెక్ట్ పెళ్ళే పెట్టుకుందాం ఐ లవ్ వారం రోజుల్లో పెళ్ళి అది కూడా ఎవడ మెంటల్ కడతాం నువ్వు ఓకే అంటే చెప్పు తీసుకొచ్చేద్దాం నువ్వు ఊరుకోవా స్వామే ప్రేమించిన పిల్లలు లేపుకొచ్చేది ఏంది ఆయన కేసు నువ్వు అంటే ఇష్టమే కదా స్వామే మరేది ప్రాబ్లమ్ భయా నువ్వు ఊర్లో లేవా వారం అయింది అత్తగారింటికి పోయి నిన్న దిగిన నేను ప్రేమించింది వేరే ముత్తు కూతురిని వేరే ముత్తు కూతురునా మరి కేసు డీటెయిల్స్ అడిగినావు మిస్అండర్స్టాండింగ్ అయినా ఈ అరవలతో మనకి ఎందుకులే స్వామి చక్కగా తెలుగు పిల్లలను చూసి పెళ్లి చేసుకోక ఏం తమిళ పిల్లకి ఏం తక్కువ తెలుగు వాళ్ళు ఉన్నదంటే తమిళ లేదంటే అరవళ్ళు అందవా తెలుగు తెలుగు నువ్వు తెలుగేనా అట్టంటే నేను చిన్నప్పటి నుంచి మెగాస్టార్ ఫ్యాన్ అయితే ఆ రోజుల్లో వేన స్టెప్ ఎత్తుంటే నాకు ఎలాగైనా అమ్మే కావాలరా అమ్మాయి నేను కలవాలంటే ముందు ఊరు కలవాలి అది జరగాలంటే అసలు ఈ గొడవ ఏంటి తెలియదు మా మాస్టర్ గారికి తెలుసు సార్ ఊరు గురించి గొడవల గురించి కథలు కథలుగా చెప్పేవారు మీకు కావాలంటే అడ్రస్ ఆ అన్నకి తెలియదు